నుంచి ఎక్కువ ఏం పోతాయి?
రాత్రి అక్కడి నుంచి వస్తాయి కూరగాయలు,
ఎక్కువ ఏం పోతున్నాయి ఇక్కడ నుంచి?
సామాన్లు ఒకటి, ఇంటి సామాన్లు కానీ ఏదైనా లగేజ్.
అంతేనా? అయ్యో అన్నీ పెట్టుకున్నా లేదా? ఇన్సూరెన్స్ గిన్సూరెన్స్ అంతా ఏడ లేవు. చూపి నీ ఇన్సూరెన్స్ చూపి, చూపి ఇన్సూరెన్స్ చూపి ఉంటే, చూపి ఇన్సూరెన్స్ ఉంటే అదే ఉండదు.
ఉన్నాయి సార్.
నా కోసం కాదురా బాబు, నీ కోసమే చెప్తున్నాను. ఏ బండి యాక్సిడెంట్ గీక్సిడెంట్ అయితే ఎట్లా బతుకుతావు? నీది కాదా బండి?
నాదే సార్.
మళ్ళా యాక్సిడెంట్ గీక్సిడెంట్ అయితే 2 రోజులు దాని లోపలికి పోయింది, ఏం చేస్తావు? షెడ్లోకి పోయింది, ఏం చేస్తావు? అర్థం చేసుకోరు మీరంతా. ఏం బా
సార్
దా, ఏం నీ బండి ఇది?
నా బండి.
ఏం బా యా ఊరికి పోతున్నావు?
సార్ పిన్న పిల్లలు సార్.
నీ అప్పుడే ఎక్కి కూర్చున్నావు, బూదిన్నావా లేదా ఈడ? ఏం బా నీదన్నా బండిది?
నా సార్.
నీదా? కాదు, ఇన్సూరెన్స్ చేయించుకున్నావా లేదా బండికి? చేయించుకోలే. యాక్సిడెంట్ గీక్సిడెంట్ అయితే
చేయించుకుంటాం సార్, చేయించుకుంటాం
చేయించుకునే నా కోసమా? ఏ అబ్బా నీ కోసం చెప్తున్నా, నా కోసం కాదు.
లేదు సార్, మా కోసం లేదు
సీట్ తగ్గించుకోమన్నాడు కదా నాయన, తగ్గించుకోలేదేమి? తెలుసు కదా తాడిపత్రులు ఆపినాడు బండ్లన్నీ కటింగ్ అయ్యేంత వరకు.
సార్.
నెక్స్ట్ ఈడికే వస్తాడంట, సో ముందే కటింగ్ చేయించుకోండి.
సార్
లేదా చేయించుకోరా కటింగ్?
చేయించుకుంటాంలే సార్.
ఒక నట్టు ఒక నిట్టు పెట్టుకొని చంపేస్తే అయిపోతుంది, అడిగి హాయిగా ఉంటుంది.
లేదు సార్, సంపాలని ఎవరు చూడలేరు సార్.
లేదు లేదు సార్, లేదు లేదు సార్.
చేయించుకుంటాను సార్.
ఏవో నీ కోసం చెప్తున్నారు, ఎవరి కోసమో కాదు. నీ ఆటో ఉందా? ఇది నీదేనా? ఇన్సూరెన్స్ ఉందా?
లేదు సార్,
లేదు, వద్దు, చేయించుకో.
చేయించుకుంటాం సార్.
ఏమన్నా అయితే
మనకి ప్రమాదం సార్, మాకేం
చేయించుకోండి మీకోసము. అది ఆటో గిటో 2 రోజులు లోపల పోతే ఏం చేస్తావు?
ఏం చేయలేదు సార్.
మీకు అర్థం కావట్లేదు. అది
అంతలే సార్, కట్టలేదు సార్,
బండి యాక్సిడెంట్ అయింది, షెడ్లోకి పోయింది, ఆదాయం లేదు, బండి రిపేర్ చేయించుకోవాలా, యాక్సిడెంట్కి అయింది, ఏం చేస్తావు?
చేయించుకోలేదు.
ఏం చేస్తావు? మళ్ళీ నా దగ్గరకు వస్తావు, నాకు ఏదైనా చెయ్యి, ఏదైనా చేసుకోవాలా, ఇన్సూరెన్స్ వాడితో మాట్లాడని వస్తావు. నేను ఇన్సూరెన్స్ లేదు, నేను ఎవరితో మాట్లాడేది?
అంతేలేదు సార్, కట్టలేదు.
చేయించుకోండి ఇన్సూరెన్స్. ఎంత మీకు ఇన్సూరెన్స్? ఆటో ఇన్సూరెన్స్ ఎంత అవుతుంది?
సార్ 8,500.
ఆటో ఇన్సూరెన్స్ మళ్ళీ చేయించు, చేయించు.
సార్
వద్దా? చేపివా?
చేయించుకుంటాం.
చేయించుకుంటాను సార్.
ఎవరు నీది? నీకు చెప్పినా ఎక్కదులే,
చేయించుకున్నాను సార్, మా ఖర్చులు కూడా రాకుండా సార్.
వద్దులే వద్దులే, నువ్వెందుకు నన్ను తిట్టుకోవద్దు, నువ్వు నాతో బాగుండాలి కదా. ఇన్సూరెన్స్ చేయించుకోవద్దు, బాగుండు. పెళ్ళయిందా లేదా నీకు?
లేదు సార్.
నాకైతే ఓ పాప.
ఎంతమంది పిల్లోళ్ళు?